జగిత్యాల జిల్లా ధర్మపురి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో శ్రీ పార్వతీ పరమేశ్వర వివాహ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ మహోత్సవం జరిపించారు. ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు లక్ష్మీనారాయణ, నాయకులు బాదినేని రాజేందర్, భక్తులు పాల్గొన్నారు.
సుముహూర్తే సావధాన నమస్కారం. వద్ద అక్షతలు వేసి పాదముల వద్ద వేసి నమస్కరించండి. ఓం ఇది శుభముహూర్తకాలే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. వద్ద అక్షతలు వేసి పాదముల వద్ద వేసి నమస్కరించండి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ధర్మపురి నివాస శ్రీ లక్ష్మీ నరసింహాయ నమో నమః. సంవత్సరంలోకెల్లా అతి పుణ్యమాసం కార్తీక మాసం అంటారు. ఎందుకంటే కార్తీకం అనేటువంటి పేరు పౌర్ణమి వేళ చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉంటాడు. ఈ మాసం కృత్తిక అంటే అగ్ని నక్షత్రం. అగ్ని అనేటువంటిది, జ్యోతి అనేటువంటిది పరమాత్ముని యొక్క తత్వం. సనాతన హైందవ ధర్మంలో జ్యోతిని వెలిగించకుండా ఏ శుభకార్యాన్ని ప్రారంభించరు. భగవంతుని యొక్క నిజమైనటువంటి స్వరూపం, భగవంతుడు ఏ వైపుకు చూస్తున్నాడు అని అంటే ప్రశ్న వేస్తే జ్యోతి ఏ వైపుకు చూస్తుంది? అన్ని వైపులా చూస్తూ ఉంటాడు. జ్యోతి ఏ విధంగా అన్ని దిశల్లో చూస్తూ ఉంటుందో పరమాత్ముడు కూడా అందరినీ చూస్తూ ఉంటాడు. జ్యోతికి ఏ రూపం ఉంది? నిరాకారమైనటువంటి తత్వం. అటువంటి ఒక్క జ్యోతిని కార్తీక మాసంలో వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ఏదైనా పుణ్యకార్యం చేయని ఫలితాలన్నీ కూడా జోడించబడతాయట. అంత గొప్పది కార్తీక మాసం.